హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చి 6 అవుతుంది. ఇప్పుడే లేచి అయితే ఇలాగ బయటకు వచ్చి ఇంకా డోర్ అయితే తీస్తున్నాను అనమాట. వర్షం పడుతుందేమో అని భయం భయంగా అయితే డోర్ తీస్తున్నాను. ఇంకా వర్షం పడిందంటే ఇంకా ఏ పని అవ్వదన్నమాట. అంటే పిల్లలు కాలేజ్కి అది వెళ్తారు కదా, వాతావరణం ఎలా ఉందా అని చెప్పేసి అయితే చూస్తున్నాను. భయం భయంగా తలుపు తీసేసరికి ఇంకా వర్షం ఏం పడట్లేదు. ఇంకా మోటార్ అయితే వేసేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా వంటగదిలోకి వచ్చిన వెంటనే ఇంకా యథావిధిగా ఇంకా గిన్నెలన్నీ, కడిగిన గిన్నెలన్నీ ఇప్పుడు అన్నీ సర్దేస్తాను. ఇంకా సర్దేసి ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు తొందరగా అంటే వంట చేసేస్తాను. ఇక్కడ అన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజైతే ఇంకా సేమియా ఉప్మా చేసేద్దాము. చేసేసి ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేద్దామని చెప్పి ముందు లంచ్ అయితే రెడీ చేసేస్తాను బాక్స్ కోసం. అప్పుడైతే వేడివేడిగా టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఒక పక్కన అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసి ఒక పక్కన కర్రీ అయితే చేసేస్తాను. కొంచెం చికెన్ ఉంది, ఇంకా మా అమ్మాయి కోసం కొంచెం చికెన్ అయితే తాలింపు పెట్టేస్తాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడైతే 2 కుక్కర్లు రెడీగా పెట్టేసుకున్నాను. నిన్న ఈ పెద్ద కుక్కర్ కడుగుతుంటే ఏంటంటే కొంచెం ఒక నట్టులాగా ఉంది, అది ఊడిపోయింది అనమాట. అది అవన్నీ తీసి కడుగుతూ ఉంటాను కదా, ఇంకొకటి లూజ్ అయిపోయి వచ్చేసింది. ఇంకా అది నాకు పెట్టడం రాదు, ఏమీ రాదు. కాకపోతే నేను కుక్కర్లో వండేద్దాము, టైం అయిపోతుంది కదా అనేసి నేను కుక్కర్లో పెట్టేశాను. మర్చిపోయాను. అది చూసేటప్పటికి అది ఊడిపోయి ఉంది కదా, మళ్ళీ దాన్ని ఏదో విధంగా పెట్టేసి అయితే నాకు వచ్చినట్టు పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను రైస్. కాకపోతే అది అందులోంచి వాటర్ వచ్చేస్తుంది అనమాట. నేను సరిగా పెట్టడం రాలేదు, నాకు పెట్టడం రాదు, ట్రై చేశాను, ఉంటే ఉంటుంది లేకపోతే లేదు అని చెప్పేసి ఇంకా అందులోంచి వాటర్ వచ్చేస్తుంది. మళ్ళీ నాకు డబల్ డబల్ పని అయిందన్నమాట. మళ్ళీ ఆ కుక్కర్లో రైస్ మళ్ళీ ఒక వేరే గిన్నెలోకి తీసి మళ్ళీ అన్నం వార్చాను అనమాట. అంటే ఉడికించి మళ్ళీ వార్చాను. మళ్ళీ కుక్కర్లో పెట్టడానికి ఏంటంటే ఈ కుక్కర్ ఉంది కదా, ఈ చిన్న కుక్కర్ అయితే అది 2 కుక్కర్లు ఉంటాయి, ఒకటే మూత దానికి. ఇప్పుడు దీనికి పెట్టేస్తాను కదా, ఇంకా మళ్ళీ దానికి ఉండదు. ఆ కుక్కర్ పెడదామంటే దానికి ఏమో అది ఊడిపోయిందని చెప్పాను కదా, ఇలా అయితే అయ్యింది, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి మళ్ళీ గిన్నెలోకి తీసేసి అన్నం వార్చేసాను అనమాట. మళ్ళీ ఎలా ఉడుకుతుందో ఏంటో అంటే సగం ఉడికిపోయింది కదా, సగం అంటే సగం కాదు, మామూలు పొంగు వచ్చేంత వరకు అయితే కుక్కర్లో అయ్యింది. ఆ పొంగు వచ్చినప్పుడు అందులోంచి వచ్చేసింది అన్నమాట వాటర్, అది ఊడిపోయింది మొత్తానికి. ఇంకా మళ్ళీ వేరే స్టీల్ గిన్నెలోకి మార్చేసాను. ఇంక ఇక్కడైతే రైస్ వండేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా తాలింపు పెట్టేసి ఒక పక్కన అయితే పెట్టేసాను. ఒక 3-4 విజిల్ వేస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇప్పుడైతే సేమియా ఉప్మా అయితే చేసేస్తాను అనమాట. ఇంకా సేమియా ఉప్మా ఏంటంటే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.
ఇంకా ఇంత కష్టపడి నేను లంచ్ అన్నీ రెడీ చేసేస్తే ఇంకా మా అమ్మాయి వచ్చి నేను మధ్యాహ్నం భోజనం ఇంటికి వచ్చేస్తానని చెప్పాను కదా, నువ్వు ఎందుకు చేసావమ్మా అనేసి అన్నది. నిజంగా చెప్పింది, నేనే మర్చిపోయాను. ఇంకా అలవాట్లో ఏంటంటే ఇంకా అలవాట్లో చేసేసాను అనమాట. ఒక్కోసారి సండే కూడా మర్చిపోయి పొద్దునే వంట చేసేసి ఇలా ఉన్నాను నేను, అలవాటు అయిపోయి లంచ్ బాక్స్ పెట్టి పెట్టి. ఇంకా నాకు అప్పుడు అనిపించింది, అంతా అయిపోయిన తర్వాత చల్లగా చెప్పావా తల్లి, అదేదో కొంచెం ముందే చెప్పచ్చు కదా, కంగారు కంగారుగా చేసేస్తున్నాను నేను అనేసి అంటే, నిన్న నీకు చెప్పానమ్మా అనేసి అంటుంది. చెప్పింది, నేనే మర్చిపోయాను. ఏంటంటే ఒకరోజు లంచ్ బాక్స్ కావాలని, ఒకరోజు వద్దని అలా చెప్తూ ఉంటారు. నేనైతే ఇంకా మామూలుగా యథావిధిగా చేసేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. నిన్నైతే కొంచెం హడావిడి అయిపోయింది కదా, నేను కాలేజ్కి వెళ్ళొద్దు అని చెప్పాను. వెళ్తాను అని చెప్పగానే మళ్ళీ టక్ టక్మని లంచ్ అయితే రెడీ చేస్తాను కదా. ఇంక ఈరోజు ఆ బాధ ఉండకూడదని చెప్పి ప్రొద్దుటే లేచి లేవంగానే ఇంకా చెప్పాలంటే కాఫీ కూడా తాగలేదు నేను. ఇదన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తీరుబడిగా కూర్చుని కాఫీ తాగుదాం అన్నట్టుగా ఇంకా నేను కాఫీ కూడా తాగలేదన్నమాట. ఎందుకు ఇంత కంగారులో తాగినా కూడా తాగినట్టు ఉండట్లేదు, ఎందుకు పరుగు పెట్టి తాగవలసి వస్తుంది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా తీరుబడిగా కూర్చుని తాగితే బాగుంటుంది అన్నట్టుగా ఇంకా కాఫీ కూడా తాగలేదు. ఇక్కడ ఇంకా సేమియా ఉప్మా కూడా వండేసి ఇంకా అన్నీ రెడీ చేసేసాను అనమాట నేను. ఇంకా సేమియా ఉప్మా అయితే కొంచెం ఎక్కువనే చేశాను, ఇంట్లో ఇష్టంగానే తింటారని చెప్పేసి. అంటే ఏం తినరు, మిగతా అందరం మేము తింటాము. ఇంక ఈయన ఊరు వెళ్ళారు కనుక ఇంకా సేమియా ఉప్మా అందరికీ చేసేసాను. లేదంటే ఆయన తినరు కనుక మళ్ళీ వేరే చెయ్యాలి. ఇలా ఉంటుంది మా ఇంట్లో. సేమియా ఉప్మా ఏంటంటే కొంచెం ఇలా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే కొంచెం మనం సిమ్లో పెట్టేసి ఇంకొంచెం వాటర్ ఉండగా స్టవ్ ఆపేసేయాలి మేడం. అప్పుడే కొంచెం పొడి పొడిగా వస్తుంది. మరి ఇంకా అలా బిగిసిపోయినట్టుగా సేమియా వండకుండా కొంచెం ఇలా వాటర్ ఉండగానే కట్టేసేయాలన్నమాట. అప్పుడు కొంచెం సేపటికి అది పొడి పొడిగా వచ్చేస్తుంది. ఎంత ఈ సేమియా ఎప్పుడు కూడా వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందో, కానీ నేను ఎప్పుడు చల్లారిపోయిన తర్వాత తింటాను. అందరికీ పెట్టేసిన తర్వాత ఏంటంటే అది చల్లారిపోతుంది నా వరకు వచ్చినప్పుడు. ఇంక ఇక్కడ టిఫిను, ఇంకా మా అమ్మాయికి లంచ్ బాక్స్ రెడీ చేసేసాను. ఆవిడ పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా నేనైతే రెడీ చేసేసాను అనమాట. ఇంకా రెడీ చేసిన తర్వాత పట్టుకెళ్ళకపోతే ఎంత బాధగా ఉంటుంది కదా. ఇక్కడైతే పిల్లి పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియదు, ఈరోజు తీసుకొచ్చింది. ఇంకా మా ఇంటికి వచ్చేసినట్టున్నాయి ఇవి. వద్దమ్మా, మా ఇంట్లోనే రెండు పెద్ద పిల్లలు ఉన్నాయి, దయచేసి నువ్వు ఈ పిల్లల్ని తీసుకుని వెళ్ళమ్మా అని చెప్పి అయితే అంటున్నాను. ఇప్పుడైతే ఇంకా కాఫీ కలుపుకుని అయితే తాగుతున్నాను అనమాట నేను. లేదంటే ప్రొద్దుటే హడావుల్లో ఎందుకని చెప్పేసి అయితే ఇప్పుడు కలుపుకొని తాగి ఇప్పుడు కూర్చుని చక్కగా తీరుబడిగా తాగుతాను. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత తాగుదాం అనుకున్నాను, కాకపోతే ఇంకా వెళ్ళలేదు, ఉన్నారు. మా అమ్మాయి అయితే కబుర్లు చెప్తుంది.
ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉందబ్బా. ప్రొద్దుట 6 గంటలు లేచాను. ఇప్పుడైతే తాగడానికి అయితే అయ్యిందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఇంకా ఇదైతే మా కోసం ఇంకా పాలకూర పప్పు చేద్దాము అని అనుకుంటున్నాను. దానికి వచ్చేసి ఇంకా నంజు ఏమైనా ఆలు ఫ్రై చేద్దామా లేదంటే ఆమ్లెట్ వేసేసుకుందామా ఇలా అన్నీ ఆలోచించుకుంటున్నాను అనమాట నేను. ఇంక సరేలే ఇంక మేమే కదా అన్నట్టుగా ఇంకా ఆమ్లెట్ వేసేసుకుందాంలే అని అనేలోగా ఈయనైతే ఊరి నుంచి వచ్చేసారు. అంటే ముందుగా తెలిస్తే నేను ఇంకా వేరే విధంగా పప్పు కొంచెం ఆలు అన్నీ ఒకే దాంట్లో ఉడకపెట్టేసి అలా ఫ్రై చేసి వేరే విధంగా చేద్దును. ఈయన అప్పటికప్పుడు వచ్చేసారు కనుక చెప్ప పెట్టకుండా ఇంకా సరే ఆమ్లెట్ వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఆమ్లెట్ అయితే వేసేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ అన్నీ తాలింపు పెట్టేసి ఇంకా పాలకూర పప్పు అన్నీ ఇంకా ఇలా కలిపి పెట్టేస్తాను, ఓ పని అయిపోతుంది. మీరేం టిఫిన్ చేశారు, ఏం వంట చేశారు కామెంట్ పెట్టండి. అలాగే కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇక్కడైతే ఫోన్ ఎంత పైన పెట్టానమాట, ఇంకొంచెం పైకి పెట్టాను. ఈరోజు ఇలా వీడియో తీద్దాము ఎలా ఉంటుందో ఏంటని, అంటే కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. ఏది బాగా వచ్చింది ఏది మీకు బాగుంది అన్నది మీరే చెప్పాలన్నమాట. నేనైతే వీడియో తీసి పెట్టేస్తాను, అది ఎలా వచ్చింది ఎలా ఉంది అన్నది మీరు కామెంట్ రూపంలో నాకు చెప్పాలి. ఈరోజు వీడియో బాగానే ఉంది, క్లారిటీ అది బాగుంది అనేసి మీరే చెప్పాలి. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ ఇప్పుడు తిని ఆ ప్లేట్ అయితే అక్కడ పెడుతున్నారు. ఒరే నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను, నీకేమన్నా తెలుస్తుందా, ప్లేట్ ఇక్కడ ఎందుకు రా పెడతావు, షింక్లో పెట్టరా అనేసి అయితే అంటున్నాను. అలా ఉంటుంది అన్నమాట మా వాళ్ళతోటి. అక్కడ వీడియో తీసుకుంటున్నా ఇంకా అక్కడ పెట్టేస్తున్నాడు మా వాడు వచ్చి. ఇంకా ఆడితో కబుర్లు చెప్పుకుంటూ అయితే ఇంకా ఆడికైతే కాలేజ్ లేదు, మా అమ్మాయికి అయితే కాలేజ్ ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళిపోయింది, ఇంకా 1 గంటకు వస్తుంది. ఇంకా ప్రొద్దుటే ఇంకా మళ్ళీ మా కోసం కూడా అంత కంగారుగా ఎందుకు చేయడం అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా టైం ఒక 11, 11:30 అలా అవుతుంది. ఇంకా ఎంతసేపు పప్పు తాలింపు పెట్టడం ఇట్టే అయిపోతుంది. ఇంకా ఆమ్లెట్ వేసేసుకుంటే సరిపోతుంది. మొన్న గోంగూర పాలకూర అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అసలు పాడవలేదు. ఒక్కొక్కసారి అయితే ఏంటో పాలకూర మెత్తగా అయిపోతుంది, పాడైపోద్ది. ఈసారి ఏంటో చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా చెల్లి తర్వాత చెల్లి ఫోన్ చేసింది. చెల్లితో మాట్లాడేసి చెల్లి అదే ఏం కూర వండావని ఎలాగైనా అడుగుతాం కదా, అక్క చెల్లెలు మాట్లాడుకుంటే ఇవే కదా, నువ్వేం వండావు నువ్వేం వండావని. తను కూడా పాలకూర పప్పే వండిందంట. నేను కూడా పాలకూర ఇంకా ఉప్పు నీటిలో నానబెట్టేసి ఉంచేసాను. అలాగే కందిపప్పు కూడా కడిగేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా చేయలేదు అంటే చెల్లి అయితే వంట చేసేసింది. ఒక్కొక్కసారి ఇద్దరు వంటలు అలా కలుస్తాయన్నమాట. ఇంకా శనివారం అయితే ఇంక ఇంచుమించు అందరి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది.
ఇంక ఇక్కడైతే పప్పు కూడా 3 విజిల్లు వేసేసింది. ఇంకా అయిపోయింది అబ్బా, ఒక పని అయితే అయిపోయింది. ఇక్కడ ఇంకా ఆమ్లెట్లు కూడా వేసేద్దాము. టైం 12 అలా 12:15 అలా అయిపోయింది. ఇంకా ఆమ్లెట్లు వేసేస్తే వేడివేడిగా ఇంకా భోజనం చేసేయడమే. ఇంక ఈరోజు ఎందుకో బద్ధకంగా ఉంది, అందుకని కొంచెం నా అవతారం ఎలా ఉందన్నమాట. ఇంకా పప్పు చేసుకుని ఇంకా ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈ పప్పు పాలకూర వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇంకా మా అబ్బాయి భోజనం చేసి మరీ వచ్చి మరీ నాకు చెప్తున్నాడు సూపర్ ఉందమ్మా అనేసి. ఎప్పుడు మెచ్చుకుంటాడు, ప్రతి వంట మెచ్చుకుంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆమ్లెట్ వేసేస్తాను. ఇది ఐరన్ అన్నమాట. ఈ చిన్న దాంట్లో వేస్తే భలే సమానంగా వస్తుంది ఆమ్లెట్ వచ్చేసి. ఇంక అన్నీ పక్క పక్కనే ఉన్నాయి కదా, ఆ కుక్కర్ కొంచెం చెయ్య తగిలేసి కొంచెం కాలిందన్నమాట నాకు చేతికి వచ్చేసి. ఇంకా అలాగే ఏదో ఒకటి చిన్న చిన్నవి ఏదో కాలుతూ ఉంటాయి చేతులకి, జాగ్రత్తగా ఉండాలి స్టవ్ దగ్గర ఉన్నప్పుడు. ఈ ఐరన్ చేయడానికి చాలా, ఐరన్ దాంట్లో చేయడానికి వంట చాలా బాగుంటుంది. కానీ దాన్ని మళ్ళీ ఆయిల్ అప్లై చేసి, మనం అసలే గిన్నెలు జిడ్డుగా ఉంటే చిరాగ్గా ఉంటుంది. కానీ దీనికి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టాలి, లేదంటే తుప్పు పట్టేస్తుంది. కానీ ఫ్రైలు కానివ్వండి, ఆమ్లెట్ కానివ్వండి భలే వస్తుంది. ఇలా చిన్న చిన్నవి పెట్టుకుంటే ఏంటంటే ఆమ్లెట్లకి భలే ఉంటుంది, భలే సమానంగా వస్తాయన్నమాట. ఇంకా ఫ్రై చేసామంటే భలే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. కొంచెం దాన్ని శుభ్రం చేయడమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ వంటలు అవి చాలా బాగుంటాయి అన్నమాట. వండేసి ఇంకా ఫ్రైలకి బాగుంటుంది. వండేసి ఒక పక్కన తీసేసుకోవాలి, అందులోనే ఉంచకూడదు. ఆమ్లెట్ ఊడి పడట్లేదు, అంటే దానికి అతుక్కుపోయింది అనుకుంటారు, అతుక్కుపోలేదు, నేనే తీసేటప్పుడు తీయలేకపోయినమాట. అస్సలు భలే అతుక్కోకుండా భలే వస్తాయి, చాలా బాగుంటుంది. ఇంకా నాన్ స్టిక్ లాగమాట. ఇంకా అవి వాడకూడదు కనుక ఇవే వాడుకుంటేనే మంచిది. నాన్ స్టిక్ వాడే ప్లేస్లో ఇది వాడుకుంటే బాగుంటుంది. నేను ఇది మామూలుగానే తీర్థంలో కొన్నదే, ఏమి షాప్లో కొన్నది కూడా కాదు. చాలా సూపర్గా ఉంది. ఇంకా తవ్వ కూడా, దోశల పెనం కూడా కొన్నాను కదా, అది కూడా బాగుంది. ఇప్పటివరకు మంచిగానే పనిచేసింది.
ఎంత చక్కగా వచ్చేసినాయి అంటే ఆమ్లెట్లు భలే, ఒకటి అన్నీ ఒకే సైజు బాగా వస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నవి అప్పుడప్పుడు తీసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. దీనికి ఆయిల్ అప్లై చేసి నేను పక్కన పెట్టాను, అయినా కూడా కొంచెం తుప్పు పట్టేసినట్టు అయిపోయింది. మళ్ళీ 5 సార్లు కడిగాను అనమాట. తోమి తోమి కడిగి కడిగి అప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఆమ్లెట్లు కూడా వేసేసాను. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి అబ్బా. చూసారా ఇంత సింపుల్గా అయితే లంచ్ అయితే చేసేసాను. వేడి వేడిగా ఉన్నాయి రైస్ అన్నీ చల్లగా అయిపోయినా పప్పు అన్నీ వేడిగా, ఆమ్లెట్ వేడిగా ఉంది. నాకైతే ఆకలేసేస్తుంది. మరి మీరు భోంచేసేయండి. బై అండి అందరికీ.